ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రక్షిత ప్రాంతాల గురించి చూద్దాం. రాష్ట్రంలో 12 రక్షిత ప్రాంతాలు ఉన్నాయి. 2 టైగర్ రిజర్వులు, 3 నేషనల్ పార్కులు, 7 వైల్డ్ లైఫ్ శాంక్చురీస్, వన్యప్రాణుల అభయారణ్యాలు. ఓకేనా? ఈ 2 టైగర్ రిజర్వులు, ఒకటి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అయితే మరొకటి కవ్వాల్ టైగర్ రిజర్వ్. అలాగే 3 జాతీయ పార్కులు ఏంటండి? కాసు బ్రహ్మానందరెడ్డి జాతీయ పార్కు, మృగవాణి జాతీయ పార్కు, మహావీర్ హరిణ వనస్థలి జాతీయ పార్క్. అండ్ అలానే 7 వన్యప్రాణుల అభయారణ్యాలు ఉన్నాయి. ఏంటండి అవి? ప్రాణహిత అభయారణ్యం, పోచారం వన్యప్రాణుల అభయారణ్యం, మంజీరా వన్యప్రాణుల అభయారణ్యం, కిన్నెరసాని వన్యప్రాణుల అభయారణ్యం, పాకాల అభయారణ్యం, శివారం అభయారణ్యం అండ్ అలాగే ఇంకేమున్నాయండి? ఏటూరు నాగారం. ఓకేనా? ప్రాణహిత, పోచారం, పాకాల, కిన్నెరసాని, మంజీరా, శివారం అండ్ ఏటూరు నాగారం. మొత్తం 7 వన్యప్రాణుల అభయారణ్యాలు అయితే తెలంగాణలో ఉన్నాయి. అయితే ఇవి మొత్తం 18.15 లక్షల ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి. 18.15 లక్షల ఎకరాల్లో ఇవి విస్తరించి ఉన్నాయనేది గుర్తుంచుకోండి. ఇది రాష్ట్ర అటవీ విస్తీర్ణంలో దాదాపు 27%. మొత్తం అటవీ విస్తీర్ణం ఎంత అండి? 27,688 చదరపు కిలోమీటర్లు కదా. ఇది 100% అనుకుంటే, ఇందులో 27% ఈ 12 రక్షిత ప్రాంతాలు ఉన్నాయి. అటవీ విస్తీర్ణం మొత్తం వాడు చదరపు కిలోమీటర్లలో ఇచ్చిండు, బట్ ఇక్కడ ఎకరాలలో ఇచ్చాడు. ఓకేనా? చదరపు కిలోమీటర్లో ఇస్తే మీకు ఇంకా మంచిగా అర్థమయ్యేది. ఓకే, ఎన్ని ఎకరాల్లో విస్తరించి ఉన్నాయండి ఈ 12 రక్షిత ప్రాంతాలు? మొత్తం 18.15 లక్షల ఎకరాల్లో అయితే విస్తరించి ఉన్నాయి. మొత్తం అటవీ విస్తీర్ణంలో దాదాపు 27% అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే ప్రాజెక్ట్ టైగర్. మొత్తం తెలంగాణలో 2 టైగర్ రిజర్వులు ఉన్నాయి. ఏంటవి? కవ్వాల్ ఒకటి, మరొకటి అమ్రాబాద్. ఓకేనా? తెలంగాణలో అంతరించిపోతున్న పెద్ద పులిని, బిగ్ క్యాట్ను రక్షించడానికి మరియు పరిరక్షించడానికి 2 టైగర్ రిజర్వులను ఏర్పాటు చేశారు. పులి మనుగడ వ్యాప్తిని వృద్ధి చెందించడానికి ఈ కేంద్రాలు నిర్వహించబడతాయి. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ గురించి చూద్దాం. ఇది ఎక్కడుందండి?
ఇది నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉంది. ఏ జిల్లాల్లో ఉంది అంటే నాగర్ కర్నూల్ మరియు నల్గొండలో విస్తరించి ఉంది. ఓకేనా? అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అనుతోనే మనకు నల్గొండ మరియు నాగర్ కర్నూలు జిల్లా గుర్తుకు రావాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోవాలి. అయితే దీని కోర్ ఏరియా వచ్చేసి 2166.37 చదరపు కిలోమీటర్లు. కోర్ ఏరియా ఎంత అండి? 2166.37 చదరపు కిలోమీటర్లు. మరి బఫర్ జోన్ ఎంత? 445.02 చదరపు కిలోమీటర్లు. ఈ core zone, buffer zone, transition zone అంటే తెలుసు కదా మీకు. నార్మల్గా ఈ బయోస్పియర్ రిజర్వ్ కావచ్చు, ఈ టైగర్ రిజర్వ్ కావచ్చు, ఏదైనా కూడా మూడు భాగాలుగా విభజిస్తారండి. మూడు భాగాలు. ఓకేనా? ఫస్ట్దో కోర్ ఏరియా, ఇది కోర్ ఏరియా. రెండవదో బఫర్ ఏరియా, మూడవదో ట్రాన్సిషన్ ఏరియా అన్నమాట. ఈ కోర్ ఏరియాలో ఈ జంతువులన్నీ ఉంటాయి అన్నమాట. మనకు మానవులకు ప్రవేశం ఉండదు. అర్థమైందా? మనం ఇల్లు కట్టుకోవడానికి కానీ, లేకపోతే జస్ట్ వట్టిగా చూద్దాం లోపల ఎట్లుందని పర్యటించడానికి కానీ అట్లా ఏముండదు అన్నమాట. లేకపోతే ఆర్థిక కార్యకలాపాలు కూడా చేయడానికి ఏముండదు. ఓన్లీ ఈ ప్లేస్ మొత్తం దేనికోసం? జంతువుల కోసం, వన్యప్రాణుల కోసం అన్నమాట. ఇందులో మానవులకు ప్రవేశం లేదు, ఇల్లు కట్టుకోనికి లేదు, అండ్ అలానే ప్రయోగాలు చేయనీకి లేదు, పర్యాటకం చేయనీకి లేదు. ఓకేనా? ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించడానికి కూడా లేదు. And next buffer zone. ఈ జోన్ ఏంటంటే ఈ కోర్ ఏరియాకు చుట్టూరా ఉంటుంది అన్నమాట. ఈ కోర్ ఏరియాను ఒక రకంగా రక్షిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో పరిశోధనలు చేసుకోవచ్చు, పర్యటించవచ్చు, అలాగే ఆర్థిక కార్యకలాపాలకు కూడా అనుమతి ఉంటుంది. ఆ తర్వాత ట్రాన్సిషన్ జోను, ఇది ఈ రిజర్వ్ యొక్క సరిహద్దు ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వ్యవసాయ భూములు ఉంటాయి, ఇల్లులు కట్టుకోవచ్చు, ఇక నార్మల్గా ప్రజలు జీవించే ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా? గుర్తుంచుకోండి. కోర్ ఏరియా అయితే 2166.37 చదరపు కిలోమీటర్లు. బఫర్ జోన్ లేదా బఫర్ ఏరియా అంటే 445.02 చదరపు కిలోమీటర్లు. 2006లో ఒకే అంకకు తగ్గిన పులుల జనాభా ఇప్పుడు సరైన నిర్వహణ రక్షణతో తిరిగి పుంజుకుంటుందనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ కవ్వాల్ టైగర్ రిజర్వ్ గురించి చూద్దాం. ఇది మంచిర్యాల మరియు నిర్మల్ జిల్లాలో విస్తరించి ఉంది. అమ్రాబాదో నాగర్ కర్నూల్ ప్లస్ నల్గొండలో విస్తరించి ఉంది. Kawal tiger reserve Mancherial plus నిర్మల్లో విస్తరించి ఉంది. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ నాగర్ కర్నూల్ మరియు నల్గొండ, కవ్వాల్ టైగర్ రిజర్వ్ మంచిర్యాల మరియు నిర్మల్.
కమ్మని అని గుర్తుంచుకోండి. కమ్మని, కవ్వాల్, మంచిర్యాల, నిర్మల్. అదో అనానా, అన్నానా అని గుర్తుంచుకోండి. అనానా అంటే కష్టంగానే అన్నానా. అమ్రాబాద్, నాగర్ కర్నూలు, నల్గొండ. కవ్వాల్ టైగర్ రిజర్వ్ మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో 892.23 చదరపు కిలోమీటర్ల కోర్ ఏరియా మరియు 1123.21 చదరపు కిలోమీటర్ల బఫర్ జోన్ కలిగి ఉంది. ఓకేనా? ఇక్కడ దీనికి కోర్ ఏరియానే తక్కువ ఉంది, బఫర్ జోనే ఎక్కువ ఉంది. కానీ అమ్రాబాద్ చూసినట్లయితే కోర్ ఏరియా ఎక్కువ ఉంది, బఫర్ జోన్ తక్కువ ఉంది. కవ్వాల్ టైగర్ రిజర్వ్ మహారాష్ట్రలోని తడోబా అంధారి టైగర్ రిజర్వ్ మరియు ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి టైగర్ రిజర్వ్కు ఆనుకొని ఉన్న అటవీ ప్రాంతాలను కలిగి ఉంది. కవ్వాల్ టైగర్ రిజర్వ్ అంట మహారాష్ట్రలోని తడోబా అంధారి అనే టైగర్ రిజర్వ్తో మరియు ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి అనే టైగర్ రిజర్వ్కు ఆనుకొని ఉందనేది గుర్తుంచుకోండి. All India tiger estimates 2022 ప్రకారం Kawal tiger reserve core comma buffer మరియు కారిడార్ ప్రాంతాల్లో 7 పులులైతే ఉన్నాయి. ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేట్స్ 2022 ప్రకారం కవ్వాల్తో సహా తెలంగాణ అటవీ భూభాగంలో 41 చిరుత పులులు ప్యాంథర్ల ఉనికినైతే తెలియజేసింది. ఇది గత కాలం కంటే ఇప్పుడు పులుల సంఖ్యలో ఉన్న మెరుగుదలనైతే తెలియజేస్తుంది. మొత్తం తెలంగాణలో 41 చిరుత పులుల ఉనికినైతే ఈ AITE తెలియజేస్తుంది అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్, తెలంగాణలోని వన్యప్రాణుల అభయారణ్యాలు మరియు టైగర్ రిజర్వ్లు, వాటి విస్తీర్ణం ఎలా ఉంది, అవి ఏ ప్రాంతంలో విస్తరించి ఉన్నాయనేది చూద్దాం. కవ్వాల్ టైగర్ రిజర్వ్, కవ్వాల్ అనడంతోనే మనకు ఖమ్మని గుర్తుకు రావాలి. కవ్వాల్ టైగర్ రిజర్వ్ మంచిర్యాల మరియు నిర్మల్, మంచిర్యాల మరియు నిర్మల్. దీని వైశాల్యం 892.23 చదరపు కిలోమీటర్లను ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఓన్లీ కోర్ ఏరియా ఇచ్చాడు, బఫర్ జోన్ ఇవ్వలేదు. ఓకేనా? ఇక్కడ రాసిండు కదా కోర్ ఏరియా. నెక్స్ట్, ప్రాణహిత వన్యప్రాణుల అభయారణ్యం 132.02 చదరపు కిలోమీటర్లు ఉంది. ఇది మంచిర్యాలలో విస్తరించి ఉంది. నెక్స్ట్ శివారం, శివారం అయితే శివరాం అనబడ్డది. శివారం వన్యప్రాణుల అభయారణ్యం మంచిర్యాల మరియు పెద్దపల్లిలో విస్తరించి ఉంది. కవ్వాల్ టైగర్ రిజర్వ్ చూసినట్లయితే మంచిర్యాల మరియు నిర్మల్, కానీ శివారం వన్యప్రాణుల అభయారణ్యం మంచిర్యాల మరియు పెద్దపల్లిలో విస్తరించి ఉంది. ఎన్ని చదరపు కిలోమీటర్లు అంటే 29.81. ఏటూరు నాగారం వన్యప్రాణుల అభయారణ్యం ములుగులో ఉంది. ఇది 803 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. నెక్స్ట్ పాకాల్, పాకాల్ వన్యప్రాణుల అభయారణ్యం మహబూబాద్ మరియు వరంగల్లో విస్తరించి ఉంది. ఎన్ని చదరపు కిలోమీటర్లలో ఉంది అంటే 860.20.
ఆ తర్వాత కిన్నెరసాని భద్రాద్రి కొత్తగూడెంలో ఉంది. ఇది 635.40 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. నెక్స్ట్ మంజీరా వన్యప్రాణుల అభయారణ్యం సంగారెడ్డిలో ఉంది. ఇది 20 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. నెక్స్ట్ పోచారం వన్యప్రాణుల అభయారణ్యం మెదక్ మరియు కామారెడ్డి జిల్లాలో విస్తరించి ఉంది. మొత్తం 129.84 చదరపు కిలోమీటర్లలో ఇది ఉంది. And Amrabad tiger reserve Nagar Kurnool మరియు నల్గొండలో 2166.37 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. ఇక్కడ కూడా కోర్ ఏరియా ఇచ్చాడు వాడు. ఓకేనా? మొత్తం ప్రాంతం 5672.87 చదరపు కిలోమీటర్లు. ఓకేనా? 2 టైగర్ రిజర్వులు, 7 వన్యప్రాణుల అభయారణ్యాలు. ఈ 9 కూడా 5672.87 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్నాయనేది గుర్తుంచుకోండి. అయితే వాడు ఏం చేస్తారంటే తెలంగాణలో ఉన్న 9 అభయారణ్యాలు అంటాడు, లేకపోతే 12 రక్షిత ప్రాంతాలు అంటాడు. ఇచ్చి ఇందులో అత్యధికంగా విస్తరించి ఉన్న అభయారణ్యం ఏది, లేదా టైగర్ రిజర్వ్ ఏది, లేదా నేషనల్ పార్క్ ఏది అంటాడు. అప్పుడు ఏమని చెప్పాలండి? అమ్రాబాద్ tiger reserve. ఆ తర్వాత చూసినట్లయితే కవ్వాల్ టైగర్ రిజర్వ్. ఓకేనా? సెకండ్ స్థానంలో ఉంది. థర్డ్ స్థానంలో పాకాల్ వన్యప్రాణుల అభయారణ్యం. ఆ తర్వాత ఏటూరు నాగారం. ఓకేనా? ఈ నాలుగైతే గుర్తుంచుకోండి, సరిపోతుంది. మళ్ళొకసారి మనం ఈ టైగర్ రిజర్వులు, నేషనల్ పార్కులు ఎక్కడున్నాయి అనేది చూద్దాం. ఓకేనా? రిపీట్ చేసుకున్నట్టుగా ఉంటుంది. మొదటగా కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఎక్కడుందండి? కవ్వాల్ అనడంతోనే కమ్మని, మంచిర్యాల మరియు నిర్మల్. మంచిర్యాల మరియు నిర్మల్. మంచిర్యాల మరియు నిర్మల్లో కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఉంది. నెక్స్ట్ అమ్రాబాద్. అమ్రాబాద్ అంటే అన్నానా, నాగర్ కర్నూల్ మరియు నల్గొండ. ఓకేనా? ఇందులో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అయితే విస్తరించి ఉంది. ఆ తర్వాత ప్రాణహిత. ప్రాణహిత ఏ జిల్లాలో విస్తరించిందండి? ప్రాణహిత మంచిర్యాలలో విస్తరించి ఉంది ప్రాణహిత. నెక్స్ట్ ఏటూరు నాగారం. ఏటూరు నాగారం అందరికీ తెలుసు, ములుగు. శివారం ఎక్కడుంది? శివారం వన్యప్రాణుల అభయారణ్యం మంచిర్యాల మరియు పెద్దపల్లి. మంచిర్యాల మరియు పెద్దపల్లి ఈ రెండిట్లో కూడా శివారం, వన్యప్రాణుల అభయారణ్యం విస్తరించి ఉంది. అదే కవ్వాలంటే నిర్మల్ మరియు మంచిర్యాల. ఓకేనా? కవ్వాలంటేనో నిర్మల్ మరియు మంచిర్యాల, శివారం అంటేనో పెద్దపల్లి మరియు మంచిర్యాల. ఓకేనా? కన్ఫ్యూజ్ కావద్దు, దాంది దీనికి దీంది దానికి ఇస్తూ ఉంటాడు. సో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
నెక్స్ట్ పాకాల. పాకాల ఎక్కడుంది? మహబూబాద్ మరియు వరంగల్. ఇక్కడ రూరల్ అనబడ్డది. ఇది వరంగల్, ఇది హన్మకొండ. ఓకేనా? ఈ వరంగల్ మరియు మహబూబాబాద్లో పాకాల వన్యప్రాణుల అభయారణ్యం అయితే ఉంది. నెక్స్ట్ కిన్నెరసాని భద్రాద్రిలో ఉంది. కిన్నెరసాని, పాకాల ఇక్కడ పాకాల అని రాయలే కదా. ఈ వరంగల్ మరియు మహబూబాబాద్లో ఉంటే కిన్నెరసాని భద్రాద్రి కొత్తగూడెంలో ఉంది. అలాగే మంజీరా వన్యప్రాణుల అభయారణ్యం సంగారెడ్డిలో ఉంది. సంగారెడ్డిలో మంజీరా ఉంది. ఓకేనా? నెక్స్ట్ పోచారం వన్యప్రాణుల అభయారణ్యం మెదక్ మరియు కామారెడ్డిలో ఉంది. మెదక్ మరియు కామారెడ్డిలో ఈ రెండిట్లో పోచారం వన్యప్రాణుల అభయారణ్యం విస్తరించి ఉంది. మళ్ళొకసారి టకటక చదువుతా చూడండి. కవ్వాల్ టైగర్ రిజర్వ్ మంచిర్యాల మరియు నిర్మల్లో విస్తరించి ఉంది. శివారం వన్యప్రాణుల అభయారణ్యం మంచిర్యాల మరియు పెద్దపల్లిలో విస్తరించి ఉంది. ప్రాణహిత వన్యప్రాణుల అభయారణ్యం మంచిర్యాలలో విస్తరించి ఉంది. అంటే ఇక్కడ మంచిర్యాలలో కవ్వాల్ ఉంది, ప్రాణహిత ఉంది, శివారం ఉంది, మూడు ఉన్నాయి. నెక్స్ట్ ఏటూరు నాగారం వన్యప్రాణుల అభయారణ్యం ములుగులో ఉంది. పాకాల వన్యప్రాణుల అభయారణ్యం మహబూబాద్ మరియు వరంగల్లో విస్తరించి ఉంది. కిన్నెరసాని వన్యప్రాణుల అభయారణ్యం భద్రాద్రి కొత్తగూడెంలో ఉంది. మంజీరా వన్యప్రాణుల అభయారణ్యం సంగారెడ్డిలో ఉంది. పోచారం వన్యప్రాణుల అభయారణ్యం మెదక్ మరియు కామారెడ్డిలో విస్తరించి ఉంది. అండ్ ఫైనల్గా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ నాగర్ కర్నూలు మరియు నల్గొండ జిల్లాలో ఉంది. ఓకేనా? దీనికి సంబంధించి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా ఈజీగా ఆన్సర్ చేయాలి. ఓకేనా? మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు, 3 సార్లు రిపీట్ చేసిన ఇప్పటికే. నెక్స్ట్ నేషనల్ పార్కులు చూసినట్లయితే మొత్తం 3 ఉన్నాయి. Kasu Brahmananda Reddy national park, Mrugavani national park, Mahavira Harina Vanasthali national park. Kasu Brahmananda Reddy ఒకటే హైదరాబాద్లో ఉంది, మిగతా 2 రంగారెడ్డిలో ఉన్నాయి. కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్కు 1.42 చదరపు కిలోమీటర్లు, మృగవాణి నేషనల్ పార్కు 3.60 చదరపు కిలోమీటర్లు, మహావీర హరిణ వనస్థలి నేషనల్ పార్కు 14.59. మొత్తం నేషనల్ పార్కుల విస్తీర్ణం ఎంత అంటే 19.61 చదరపు కిలోమీటర్లు. ఓకేనా? వాడు ఏదైనా అడగచ్చు, అన్నీ గుర్తుంచుకోవాలి. మన తెలంగాణలో నేషనల్ పార్కుల యొక్క మొత్తం వైశాల్యం, మొత్తం ఏరియా ఎంత అంటే 19.61 చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ ఇక్కడ కొన్ని సర్కిల్ ఇచ్చి రిజర్వ్ ఫారెస్ట్ ఎలా ఉంది, రక్షిత అటవీ ఎలా ఉంది, వర్గీకరించిన భూమి ఎలా ఉంది అనేది ఇచ్చాడు. జాగ్రత్తగా గమనించండి. రిజర్వ్ ఫారెస్ట్ అత్యధికంగా కాళేశ్వరం సర్కిల్లో ఉంది. రక్షిత అటవీ కూడా అత్యధికంగా కాళేశ్వరం సర్కిల్లో ఉంది. అలాగే వర్గీకరించిన భూమి అత్యధికంగా చార్మినార్ సర్కిల్లో ఉంది. ఓకేనా?
అలాగే రిజర్వ్ ఫారెస్ట్ అత్యల్పంగా చార్మినార్లో ఉంది. రక్షిత అటవీ అత్యల్పంగా యాదాద్రి సర్కిల్లో ఉంది. అండ్ వర్గీకరించని భూమి అత్యల్పంగా జోగులాంబ గద్వాల్లో ఉంది. ఓకేనా? వాడు ఏ విధంగా అయినా అడగవచ్చు. లేకపోతే కాళేశ్వరం యొక్క రిజర్వ్ ఫారెస్ట్ ఎంత? 21,18,467.90. అండ్ అలాగే చార్మినార్ యొక్క రక్షిత అటవీ ఎంత? 16,717. ఇట్లా ఏదైనా అడుగుతాడు. సో ఒకసారి అయితే PDF open చేసి మంచిగా వీటిని చూసుకోండి. ఓకేనా?